ఈ ప్రార్థన అందు మనం ఈ స్థలంలోకి వచ్చామున్నా అంటే బాబు గురించి మనందరికీ తెలిసిన విషయమే. మనందరం చాలా కష్టపడి పైకి వచ్చినాడు. ఈ చిన్న వయసులో బాబు మనకి వాక్యం ద్వారా మనకి బ్రతుకు ఎలా బ్రతకాలి, ఏం చేయాలి అన్నది మనకి ఇన్ఫార్మ్ చేస్తున్నారు. కానీ అమ్మ, నేను ఇక్కడ నిలబడి బైబిల్ పట్టుకొని సాక్ష్యం చెప్పడానికి కూడా నేను పనికిరాను, చాలా బాధతో ఉన్నాను. కానీ మా నాన్నగారు చనిపోయారు, ఇవాళకి వారం అవుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టినప్పుడు బాబు ప్రార్థన చేస్తుంటే, పెద్దమ్మ ఏం కాదు, నాన్నగారు మంచిగా ఉంటారు అని చెప్పినప్పుడు కూడా మా నాన్నగారు చాలా బాగున్నారు. కానీ అనుకోకుండా మొన్న నేను మంగళవారం చూస్తా కానీ వెళ్ళాను. నాన్నగారు మధ్యాహ్నం 2 వరకు బాగానే ఉన్నారు. 2 గంటల 30 నిమిషాలకి నేను వెళ్ళి చూడగా నాన్నగారు చనిపోయారు. నేను వెళ్ళిన వెంటనే నాకేం చేయాలో అర్థం కాక మా పేరెంట్స్కి అందరికీ ఫోన్ చేసి, బాబు ఫోన్ చేస్తే బాబు అక్కడికి వచ్చారు. కానీ మా నాన్నగారు అంటే చాలా ఇష్టం నాకు. నాన్న లేని లోటు ఏంటో ఇప్పుడు అర్థమవుతుంది నాకు, చాలా అర్థమవుతుంది. ఇప్పుడు ఐదుగురు అక్క చెల్లెళ్ళు ఉన్నాం మేము. ఈ రోజున అమ్మ ఒక్కటే ఉంది. ఫస్ట్ మొన్నటి వరకు అందరం కలిసి ఉన్నాం. ఇప్పుడు అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ నైట్ అమ్మ ఒక్కతే ఉందంట. నాకు ఫోన్ చేసింది. ఏం చేయాలో అర్థం కాక బాబు దగ్గరకు వచ్చి ప్రాధేయపడుతున్నాను. నేను ఇప్పుడు వెళ్ళాలంటే వెళ్ళలేను, అమ్మ ఒక్కదే ఉండిపోయింది. మనం ఎంతమంది ఉన్నా, తల్లికి ఎంతమంది పుట్టినా ఒంటరి వాళ్ళమే, ఒంటరిగా జీవిస్తామని నా ఆలోచన. ఒంటరిగానే ఉంటామమ్మా మేము, అందరూ ఒంటరిగానే బ్రతుకుతామా అన్నది నాకు ఇప్పుడు అర్థమైంది. కోడి తన పిల్లలని తన రెక్కల కింద కాచి కాపాడినట్లు మీరందరూ నన్ను మంచిగానే చూస్తున్నారని భావంతో ఉన్నాను. కానీ మా అమ్మ ఇంతమంది కన్నా కానీ ఈ రోజు నైటు ఒక్కతే ఉంది ఏంటి దేవుడు అని దేవుని పడేడుస్తున్నాను నేను. రేపటి రోజున నా పరిస్థితి కూడా, మన పరిస్థితి కూడా అలాంటిదేమో అని నాకు తెలియపరుస్తున్నాను. నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు ఈ సమయంలో. నేను బాబుకి చాలా రుణపడి ఉన్నాను. మన బాబుకి నేను ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేను.
పెద్దమ్మ ఇలా చేయాలి, పెద్దమ్మ ఇలా చేయాలి అని చెప్తున్నారు. కానీ నేను బాబుకి ఎదురు చెప్పలేను. బాబు చెప్పినట్టు చాలా 3 నెలలు 5 నెలలు ఉన్నారు నాన్నగారు. ప్రార్థన బాబు ప్రార్థన వల్ల పెద్దమ్మ ఏం కాదని అంటే మా నాన్నగారిని చాలా దుఃఖపరిచినప్పుడు నేను చాలా మంచిగా చూశాను. బాబు ప్రార్థన ఆలకించారు దేవుడు. నాన్న కూడా నాన్న ఇలా చేశాడు, బాబు ఇలా ప్రార్థన చేశాడంటే మంచిదమ్మని చెప్పి తలూపుతున్నారే కానీ నోటి మాటలేదు మా నాన్నగారు. నాకు అసలు ఈ టైంలో ఏం నాకు కూడా చచ్చిపోవాలనిపిస్తుంది. తండ్రి మా నాన్న అంటే ఇష్టం కదా, ఎందుకు నాకు ఈ జీవితం అనిపిస్తుంది. కానీ నేను ఏం చేయలేకపోతున్నాను. ఈ చిన్న సాక్ష్యం దీవించిన కాక.